nellore నగరంలోని స్థానిక ఐటీడీఏ కార్యాలయం నందు యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షుడు బాపట్ల వెంకటపతి ఆధ్వర్యంలో పీఓ మందరాణిని కలిసి nellore, ప్రకాశం, చిత్తూరు, కడప జిల్లాల నందు యానాది ప్రజలకు ఆధార్ కార్డులు లేకుండా ఇబ్బంది పడుతున్నారని, ప్రభుత్వ పథకాలు పొందాలంటే ఆధార్ కార్డు తప్పనిసరి అని, కావున నెలల ఒకరోజు స్పెషల్ డ్రైవ్ నిర్వహించి అర్హులైన వారికి రేషన్ కార్డులు, ఆధార్ కార్డు లేని వారికి ఆధార్ కార్డు ఇప్పించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా పీఓ సానుకూలంగా స్పందించారు. ఈ సందర్భంగా వెంకటపతి మాట్లాడుతూ గిరిజన సంక్షేమం కోసం ప్రభుత్వాలు నిధులు కేటాయించాలని, మౌలిక వసతులు కల్పించాలని, యానాది సంక్షేమం కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి సుధీర్ బాబు, అరుణ, జయలక్ష్మి, సుధాకర్, ప్రసాద్, లోక్సాయి, వెంకటేశ్వర్లు, సుబ్బారావు, సురేష్, యానాది సంఘాల మహాకూటమి సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మరి మీడియా, మరి ప్రింట్, ఎలక్ట్రికల్ మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర కమిటీ మరియు జిల్లా కమిటీ సారథ్యంలో మరి 4 జిల్లాలకు సంబంధించినటువంటి ఐటీడీఏ గిరిజన సమీకృత అభివృద్ధి సంస్థ ప్రాజెక్టు అధికారి అయినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ రాణి మందా గారిని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ 4 జిల్లాలో ఉన్నటువంటి యానాది సంస్థలపైన ఈరోజు మొట్టమొదటిగా యానాది సంఘాల మహాకూటమి ఈరోజు కలవడం జరుగుతూ ఉంది. మరి అందులో భాగంగా ఈరోజు మరి nellore జిల్లాలో ఐటీడీఏ ప్రాంగణంలో ఈరోజు యానాది సంఘాల మహాకూటమి సారథ్యంలో ఈరోజు మరి ప్రప్రథమంగా ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. ఈరోజు మరి రాష్ట్రంలో అదేవిధంగా nellore, మరి చిత్తూరు, ప్రకాశం, కడప జిల్లాలులో కొన్ని ప్రాంతాల్లో యానాది కాలనీలను సందర్శించిన సందర్భంలో మరి ఎక్కడికి వెళ్ళినా మరి యానాదులు స్థితిగతులు చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉన్నాం. ఇది చాలా అన్యాయం. మరి యానాదులు ఈరోజు ఏ కాలనీకి వెళ్ళినా ముందు ప్రధానమైనటువంటిది మరి యానాదులు ఏ సంక్షేమం, మరి అభివృద్ధి ఫలాలు, మరి పిల్లలు చదువుకోవటానికి అవసరమైనటువంటిది ఆధార్ కార్డు అనేటువంటిది ఈరోజు ప్రధానమైనటువంటి విషయం. అయితే ప్రభుత్వ బెనిఫిట్స్ రావాలన్నా, సంక్షేమ ఫలాలు రావాలన్నా, పిల్లలు పాఠశాలలో చేరాలన్నా ముందు ప్రప్రదంగా ఆధార్ కార్డుని అడిగినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఏ యానాది కాలనీకి వెళ్ళినా కనీసం 50 పై నుంచి 100 చిలుకలు పైగా మరి పిల్లలు కావచ్చు, మరి పెద్దలు కావచ్చు, మరి వృద్ధాప్యం ఉన్నటువంటి వారు కూడా ఈరోజు ఆధార్ కార్డులు లేవు అనేటువంటి చెప్పడం అనేది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇది చాలా అన్యాయం. మరి ప్రభుత్వాలు ఉన్నాయి, మరి ఈరోజు సచివాలయ వ్యవస్థ ఉన్నది. మరి 50 కుటుంబాలకి వాలంటీర్ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు తీసుకురావడం జరిగింది, మంచిదే కాదంటలేదు. అయితే మరి సచివాలయ వ్యవస్థ ఉండి మరి వాలంటీర్ వ్యవస్థ ఉండి మరి ఈరోజు యానాది కాలనీలో ఆధార్ కార్డులు లేవంటే మరి ఈ ప్రభుత్వాలు మరి ఈ రాజకీయ పార్టీ నాయకులు మరి యానాదుల పైన కనీసం కనికరం లేకపోవటం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి చెప్పి పరిస్థితి. ఇది మేము దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. కానీ ఇప్పటికైనా ఈరోజు పెద్దలు గౌరవనీయులు మరి ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారిని రాణి మందాగారు గారిని ఈరోజు మరి యానాది సంఘాల మహాకూటమి సారథ్యంలో కూడా ఈరోజు ఆధార్ కార్డుల పైనే ఈరోజు వారితో కలిసి మరి ఈ విషయాలన్నింటినీ కూడా వారి దృష్టికి తీసుకెళ్ళి మరి ఎక్కడైతే ఆధార్ కార్డులు లేవో యానాది కాలనీలో యుద్ధ ప్రాతిపదికన ఒక స్పెషల్ డ్రైవ్ని తక్షణమే నిర్వహించి మరి ఎక్కడైతే ఆధార్ కార్డులు లేవో, ఎవరైతే రేషన్ కార్డులు లేవో వీళ్ళందరికీ కూడా ప్రభుత్వ అధికారులు యుద్ధ ప్రాతిపదికన స్పందించి తక్షణమే ప్రతి యానాది కుటుంబానికి సంబంధించిన వ్యక్తులకి ఆధార్ కార్డు అందజేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఐటీడీలు ఈరోజు యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర కమిటీ మరి జిల్లా కమిటీ రావడం జరిగింది. ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం, ఎంతోమంది ముఖ్యమంత్రులు ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రులు కావడం మరి ప్రభుత్వాలు మారడం చూస్తూ ఉన్నాం. అయితే యానాదుల స్థితిగతులు మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అన్నట్లు స్వతంత్రం సిద్ధించి 75 సంవత్సరాల్లో కూడా యానాదులు తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు, మరి ఉండడానికి నివాస స్థలాలు, మరి బతకడానికి భూమి, మరి అదేవిధంగా వారు జీవించడానికి ఉపాధి అవకాశాలు లేక మరి ఈరోజు దౌర్భాగ్య పరిస్థితులు ఈరోజు యానాదులు కొట్టుమిట్టాడుతూ ఉన్నారంటే మరి ప్రభుత్వాలు ఏం చేస్తూ ఉన్నాయి? మరి రాజకీయ పార్టీ నాయకులు ఎన్నికల సమయంలో వచ్చి యానాదులు మీకు అండగా ఉన్నాం, మీకేం కావాలన్నా మేము సపోర్ట్ చేస్తాం, మీకు లోన్లు ఇప్పిస్తాం, రోడ్లు ఇప్పిస్తాం, అన్ని పథకాలు మీకు అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తామన్నటువంటి పరిస్థితులు ఎన్నికల సమయంలో చెప్పి మాట మారవటం అనేది గత 75 సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాం. ఇది చాలా దారుణం, ఇది అన్యాయం. కాబట్టి ఇప్పటికైనా రాజకీయ పార్టీ నాయకులు మరి ప్రభుత్వ అధికారుల చిత్తశుద్ధితో మరి యానాదుల పక్క దృష్టి పెట్టి యానాదులు ఎక్కడైతే ఇబ్బంది జరుగుతుందో, ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే సంక్షేమ ఫలాలు, అభివృద్ధి ఫలాలు ఎక్కడైతే అందట్లేదో తక్షణమే చర్యలు తీసుకొని ఈ జిల్లా కలెక్టర్ గారు మరియు స్పెషల్ డ్రైవ్ నిర్వహించి నెలలో ఒకరోజు స్పెషల్ డ్రైవ్ యానాదుల కోసం ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ గారు స్పెషల్ డ్రైవ్ నిర్వహించి సంక్షేమ పథకాలు మరి ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటిపైన కూడా దృష్టి సారిస్తారని చెప్పి మరి యానాది సంఘాల మహాకూటమి తరపున వారికి అభినందనలు, అదేవిధంగా వారిని మేము కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఈరోజు యానాది సంఘాల మహాకూటమి తరఫున స్టేట్ కమిటీ మరియు జిల్లా కమిటీ వారు మేము ఐటీడీఏ ఆఫీస్కి వచ్చి ఇక్కడ పిఓ గారిని కలిసినాము. ఎందుకంటే ఈరోజు కూడా ప్రకాశం, nellore జిల్లా, తిరుపతి, కడప ఈ 4 జిల్లాల్లో ఈరోజు కూడా ఎంతోమందికి యానాదులకు ఆధార్ కార్డులు లేవు. ఆధార్ కార్డులు ఉంటేనే సంక్షేమ ఫలాలు వాళ్ళకి వస్తున్నాయి. ఎలా ఆ సేమ్ టైం ఏంటంటే వీటితో పాటు ఆధార్ కార్డు లేని దానివల్ల విద్యా వ్యవస్థ చాలా వరకు దెబ్బతినింది. ఈ రానున్న ఈ 76 సంవత్సరాల నుంచి ఇదే కొనసాగుతుంది. దీన్ని నిర్మూలించాలంటే ఫస్ట్ ప్రతి కాలనీలో ఎవరికైతే ఆధార్ కార్డులు లేవో వాళ్ళకి ఆధార్ కార్డుని భర్తీ చేసి వాళ్ళకి సంక్షేమ ఫలాలు అందించాలని మేము మేడం విన్నవించుకున్నాము. ఆమె తగిన విధంగా స్పందించినారు.